ఏపీ మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ కోసం జాతీయ, అంతర్జాతీయ స్థాయి అత్యుత్తమ విధానాలను పరిశీలించాల్సిందిగా రాష్ట్ర విద్య, IT, electronics శాఖల మంత్రి nara lokesh అధికారులను ఆదేశించారు. దేశంలోని అత్యుత్తమ ప్రమాణాలతో రాష్ట్రంలోని ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఒక మోడల్ స్కూల్ ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలని అన్నారు. ఏపీ మోడల్ ఎడ్యుకేషన్లో భాగంగా Learning Excellence in Andhra Pradesh programme అమలుకు చేపట్టాల్సిన చర్యలు, ప్రణాళికలపై పాఠశాల విద్య, ఇంటర్మీడియట్, ఉన్నత విద్యాశాఖ అధికారులతో మంత్రి లోకేష్ చర్చించారు. ఈ సందర్భంగా మంత్రి లోకేష్ మాట్లాడుతూ ఏపీ మోడల్ ఎడ్యుకేషన్ జీవో నూట పదిహేడుకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లపై ఈ నెల మూడవ తేదీన శాసనసభ్యులతో ఉండవల్లి నివాసంలో వర్క్షాప్ నిర్వహించనున్నట్లు చెప్పారు. అదేవిధంగా ఉన్నత విద్యలో మార్పులు, ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్స్ మెరుగుదల తదితర అంశాలపై చర్చించేందుకు గవర్నర్ నేతృత్వాన యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్లతో త్వరలో సమావేశం ఏర్పాటు చేయనున్నట్లు చెప్పారు. యువగళం పాదయాత్రలో తాను ఇచ్చిన హామీ మేరకు ఫీజు రీఎంబర్స్మెంట్ అమలుకు విధి విధానాలు రూపొందించాల్సిందిగా ఆదేశించారు. అపార్ ఐడి ద్వారా కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థుల పురోగతి ట్రాక్ చేయాలని సూచించారు. యాక్టివ్ లెర్నింగ్ అవుట్కమ్స్పై దృష్టి సారించాలని కోరారు. అమరావతిలో world class sports university, A I university ఏర్పాటుకు పనులను వేగవంతం చేయాలని, పరిశ్రమల అవసరాలకు తగ్గట్టుగా వొకేషనల్, ఐటీఐ, పాలిటెక్నిక్ విద్యార్థుల నైపుణ్యాలను మెరుగుపరిచి ఎంప్లాయ్మెంట్ ఎంటర్ప్రైజింగ్ పై దృష్టి సారించాలని సూచించారు. జిల్లాల వారీగా ఏర్పాటు చేయాలని అనుకుంటున్న పరిశ్రమల క్లస్టర్లకు అవసరమైన నైపుణ్యం గల యువతను సిద్ధం చేసే బాధ్యత స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ తీసుకోవాలని అన్నారు. పాఠశాల విద్య నుంచి ఇంటర్, డిగ్రీ వరకు చేరని డ్రాప్అవుట్స్ను కనీస స్థాయికి తగ్గించేలా చర్యలు తీసుకోవాలన్నారు. విద్యార్థుల అభ్యసన సామర్థ్యాలను మెరుగుపరిచేందుకు స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలను బలోపేతం చేసి వారిని భాగస్వాములను చేయాలి. సోషల్ గ్రూప్స్ ప్రాంతాల వారీగా చర్యలు తీసుకోవాలని అన్నారు. గత పాలకులు చేసిన తప్పిదాల కారణంగా పాఠశాల విద్యలో నెలకొన్న డొల్లతనాన్ని ఇటీవల అసర్ నివేదిక బహిర్గతం చేసింది. ఫౌండేషనల్ లిటరసీ అండ్ న్యూమరసీపై దృష్టి పెట్టాలని సూచించారు. సోషల్ వెల్ఫేర్, బీసీ వెల్ఫేర్ హాస్టళ్లలో విద్యార్థుల అభ్యసన సామర్థ్యాలను కూడా సమీక్షించాలని అన్నారు. గ్రామ స్థాయి నుండి యూనివర్సిటీ స్థాయి వరకు స్పోర్ట్స్ లీగ్స్ నిర్వహించి క్రీడలను ప్రోత్సహించాల్సిందిగా సూచించారు. కేవలం విద్యా సంబంధ అంశాలపైనే కాక కోకరిక్యులర్ యాక్టివిటీస్ పై దృష్టి పెట్టాల్సిందిగా సూచించారు. రాష్ట్రంలో రాబోయే ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన లక్ష్యాన్ని సాధించేందుకు కళాశాలల వారీగా ఎప్పటికప్పుడు ప్లేస్మెంట్స్ ను ట్రాక్ చేస్తూ ఏపీఎస్ఎస్డిసి ద్వారా నైపుణ్యాభివృద్ధికి చర్యలు చేపట్టాలని మంత్రి లోకేష్ ఆదేశించారు. ఈ సమావేశంలో పాఠశాల విద్యా కార్యదర్శి కోన శశిధర్, డైరెక్టర్ విజయరామరాజు, ఇంటర్మీడియట్ విద్యా డైరెక్టర్ కృతికా శుక్లా, సమగ్ర శిక్ష ప్రాజెక్ట్ డైరెక్టర్ బి శ్రీనివాసరావు, ఉన్నత విద్యా మండలి chairman K Madhumurthy, college education director Narayana Bharat Gupta, skill development corporation M D Ganesh Kumar, K P M G ప్రతినిధులు నారాయణన్ రామస్వామి, సౌమ్య వేలాయుధం, వి మాధవన్ తదితరులు పాల్గొన్నారు.